బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు చాప్టర్ పన్నెండు పోలీస్ ప్రివెంటివ్ యాక్షన్ సెక్షన్లు నూట డెబ్బై ఒక్క నుంచి నూట డెబ్బై ఐదు వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు యొక్క పన్నెండవ అధ్యాయం ప్రజల భద్రతను నిర్ధారించడానికి మరియు నేరాలను నిరోధించడానికి నివారణ చర్యలు తీసుకోవడానికి పోలీసుల అధికారాలు మరియు బాధ్యతలను వివరిస్తుంది. సెక్షన్లు నూట డెబ్బై ఒక్క నుండి నూట డెబ్బై ఐదు వరకు శాంతి భద్రతలను నిర్వహించడానికి, సంభావ్య బెదిరింపులను నివారించడానికి మరియు సమాజ భద్రతకు భరోసా ఇవ్వడానికి చురుగ్గా వ్యవహరించడానికి పోలీసులకు అధికారమిచ్చే చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను వివరిస్తుంది. ఆసన్నమైన ప్రమాదాలు లేదా ఆటంకాలు ఎదురైనప్పుడు పోలీసులు వేగంగా మరియు ప్రభావవంతంగా పనిచేయడానికి ఈ నిబంధనలు కీలకం. సెక్షన్ నూట డెబ్బై ఒక్క గుర్తించదగిన నేరాలను నిరోధించడానికి పోలీసులు. సెక్షన్ నూట డెబ్బై ఒక్క నేరాలను నిరోధించడానికి పోలీసుల విధిని నిర్దేశిస్తుంది. వారెంట్ లేకుండా అరెస్టు చేయడానికి దారితీసే నేరాలను నిరోధించడానికి అవసరమైన చర్యలు తీసుకునేందుకు ఈ విభాగం పోలీసుధికారులకు అధికారమిస్తుంది. కీ పాయింట్లు: కర్తవ్యం గుర్తించదగిన నేరాలను నిరోధించడం ప్రతి పోలీసుధికారి బాధ్యత. చర్యలు: నేరాలను నిరోధించడానికి పోలీసుధికారులు పెట్రోలింగ్, నిఘా మరియు సంఘంతో నిమగ్నమవ్వడం వంటి పలు చర్యలు తీసుకోవచ్చు. ఈ విభాగం నేరాల నివారణలో పోలీసుల చురుకైన పాత్రను నొక్కి చెబుతుంది. నేర కార్యకలాపాలు జరగడానికి ముందే వాటిని అరికట్టడానికి అవసరమైన చర్యలు తీసుకుంటారని నిర్ధారిస్తుంది. సెక్షన్ నూట డెబ్బై రెండు గుర్తించదగిన నేరాలకు పాల్పడే డిజైన్ సమాచారం. ఈ సెక్షన్ ప్రకారం ఏ వ్యక్తి అయినా గుర్తించదగిన నేరానికి పాల్పడాలనే ఉద్దేశ్యం గురించి మరొకరి గురించి తెలుసుకుంటే సమీపంలోని పోలీస్ స్టేషన్కు తెలియజేయాలి. కీ పాయింట్లు: రిపోర్టింగ్ డ్యూటీ, నేరాలకు పాల్పడే ఉద్దేశాలను నివేదించడం పౌరవిధి. పోలీసు చర్య: అటువంటి సమాచారం అందుకున్న తర్వాత పోలీసు అధికారులు తప్పనిసరిగా దర్యాప్తు చేసి తగిన నివారణ చర్యలు తీసుకోవాలి. ఈ నిబంధన పోలీసులకు సంభావ్య బెదిరింపుల గురించి తెలియజేయబడిందని మరియు నేరాలు జరగకుండా నిరోధించడానికి చర్య తీసుకోవచ్చని నిర్ధారిస్తుంది. సెక్షన్ నూట డెబ్బై మూడు కమిషన్ ఆఫ్ కాగ్నిజబుల్ నేరాలను నిరోధించడానికి అరెస్టు. సెక్షన్ నూట డెబ్బై మూడు వ్యక్తి గుర్తించదగిన నేరం చేయబోతున్నాడని వారు విశ్వసిస్తే వారెంట్ లేకుండా వారిని అరెస్టు చేయడానికి పోలీసులకు అధికారమిస్తుంది. కీ పాయింట్లు: ప్రివెంటివ్ అరెస్ట్, నేరం యొక్క ఆసన్నమైన కమిషన్ను నిరోధించడానికి పోలీసులు వ్యక్తులను అరెస్టు చేయవచ్చు. సమర్థన: వ్యక్తి నేరం చేసే అవకాశముందని సూచించే విశ్వసనీయ సమాచారం ద్వారా అరెస్టును సమర్థించాలి. నేరాలను అరికట్టేందుకు, ప్రజాభద్రత మరియు భద్రతకు భరోసా కల్పించేందుకు పోలీసులు వేగంగా పనిచేసేందుకు ఈ సెక్షన్ కీలకమైనది. సెక్షన్ నూట డెబ్బై నాలుగు ఆ పబ్లిక్ ప్రాపర్టీకి హాని జరగకుండా నిరోధించడం. ప్రజా ఆస్తులకు నష్టం కలిగించకుండా నిరోధించే అధికారాన్ని ఈ సెక్షన్ పోలీసులకు ఇస్తుంది. కీ పాయింట్లు: ఆస్తి రక్షణ. పోలీసు అధికారులకు ప్రజాస్తులకు హాని జరగకుండా అవసరమైన చర్యలు తీసుకునే అధికారముంది. చురుకైన చర్యలు. ఈ చర్యలు పెట్రోలింగ్, కమ్యూనిటీతో సన్నిహితంగా ఉండటం మరియు ముప్పును గుర్తించినట్లయితే వెంటనే చర్య తీసుకోవడం వంటివి ఉంటాయి. ఈ నిబంధన ప్రజాస్తులను కాపాడటం మరియు విధ్వంసం మరియు విధ్వంసం నిరోధించడంలో పోలీసుల పాత్ర యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. సెక్షన్ నూట డెబ్బై ఐదు సహేతుకమైన పోలీసుల ఆదేశాలకు కట్టుబడి ఉండే వ్యక్తులు. సెక్షన్ నూట డెబ్బై ఐదు ప్రకారం వ్యక్తులు తమ విధుల నిర్వహణలో పోలీసులు ఇచ్చే సహేతుకమైన ఆదేశాలను పాటించాలి. కీ పాయింట్లు: వర్తింపు. నేరాలను నిరోధించడం మరియు పబ్లిక్ ఆర్డర్ను నిర్వహించడం లక్ష్యంగా ఉన్న పోలీసుధికారుల సహేతుకమైన ఆదేశాలకు వ్యక్తులు తప్పనిసరిగా కట్టుబడి ఉండాలి. పాటించని పరిణామాలు. ఈ ఆదేశాలను పాటించడంలో వైఫల్యం చట్టపరమైన పరిణామాలకు దారితీస్తుంది. నేరాల నివారణ మరియు ప్రజాక్రమాన్ని కాపాడే లక్ష్యంతో ఆదేశాలు జారీ చేయడానికి పోలీసుధికారులకు అవసరమైన అధికారముందని మరియు ఈ ఆదేశాలకు కట్టుబడి ఉండాల్సిన బాధ్యత ప్రజలకుందని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సారాంశం: బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు యొక్క పన్నెండవ అధ్యాయం రెండు వేల ఇరవై మూడు పోలీసుల నివారణ చర్యల కోసం ఒక బలమైన ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేసింది. సెక్షన్ నూట డెబ్బై ఒక్క నుండి నూట డెబ్బై ఐదు వరకు ఇది గుర్తించదగిన నేరాలను నిరోధించడానికి, నేరాలకు పాల్పడే అవకాశమున్న వ్యక్తులను అరెస్టు చేయడానికి, ప్రజాస్తులను రక్షించడానికి మరియు ప్రజాభద్రతను నిర్వహించడానికి సహేతుకమైన ఆదేశాలు జారీ చేయడానికి పోలీసుల బాధ్యతలు మరియు అధికారాలను వివరిస్తుంది. ఈ నిబంధనలు పోలీసులు చురుగ్గా వ్యవహరించడానికి అధికారం కల్పిస్తాయి. వారు నేరాలను సమర్థవంతంగా నిరోధించగలరని మరియు పబ్లిక్ ఆర్డర్ను కాపాడగలరని నిర్ధారిస్తుంది. నివారణ చర్యలను నొక్కి చెప్పడం ద్వారా ఈ అధ్యాయం కమ్యూనిటీలను రక్షించడానికి మరియు చట్టబద్ధమైన పాలనను సమర్థించే పోలీసుల సామర్థ్యాన్ని పెంచుతుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.